అశోక్ గారు మరియు అమ్మాజీ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఓకే, చూడండి, అన్నదమ్ముళ్ళు చూసాం, అక్క చెల్లెళ్ళని చూసాం, ఒకే రూమ్లో 15 మంది ఉద్యోగాలు సాధించడం చూసాం. ఇప్పుడు నవ వధూవరులు కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో అడుగు పెడితే వారికి పిల్లలు పుట్టడానికి ముందే ఉద్యోగాలు పుట్టేస్తారు. కాబట్టి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
చిరజీవన ప్రసుత భరిత మంజుళతర శృంగారే సంచారే అధర రుచిత మధురిత భగ సుధన కనక ప్రశమ నిరత బాంధవ్యే మాంగళ్యే మమ తవ సతి సమదశ శతముదమన శుభ సుమనల ఇవ సుసుత సహిత కామం విరహరహిత భావం ఆనంద భోగం ఆజీవకాలం పాశానుబంధం.
ప్లీజ్.
మీరందరూ కూడా మీ అందరితో మాట్లాడాలని ఉదయం 11 గంటల నుంచి ఈ సమయం వరకు వెయిట్ చేసాం మేము. అంటే మాతో విజేతలు అందరూ వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు వినకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు, వాళ్ళు ఆల్రెడీ విజేతలు. మీకు ఉపయోగపడాలని మేము మాట్లాడితే మేము చెప్పే మాటలు మీరు విని పాటిస్తారని ఆశిస్తున్నాము. వాళ్ళ తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని మేము ఏ రోజు కూడా వమ్ము చేయలేదు. వాళ్ళ నమ్మకానికి మా విజయాన్ని తోడు చేయాలని మా యొక్క ఆశయాల్ని ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ మీకు ఒక విషయం చెప్తున్నాను. ఇది మీకు ఎవరు చెప్పుండ్రు, మీకు ఆలోచన కూడా రాదు. ఇది మీరు ఈ కాకినాడ వచ్చిన తర్వాత రోజు మీరు ఆకలితో ఉన్నా పర్వాలేదు, ఒక రోజు మీరు ఆశయాన్ని మర్చిపోయారంటే మీరు 100 ర్యాంకులు, 1000 ర్యాంకులు, 1,00,000 ర్యాంకులు వెనక్కి వెళ్ళిపోతారు. ఒక రోజు ఆకలితో ఉన్నా మీకు ప్రాబ్లం కాదు. ఆశయాన్ని మర్చిపోవడం చాలా తప్పు. ఆశయాన్ని మర్చిపోయారంటే మీ తల్లిదండ్రులు మర్చిపోయినట్టే. ఈ విషయాన్ని మీకు చెప్పాలని ఈ క్షణం వరకు ఎదురు చూశాను. ఇప్పుడు మా మిస్సెస్ పేరు డి అమ్మాజీ, నా పేరు వి అశోక్. ఈ అమ్మాయి మాట్లాడుతుంది. మీరు కూడా ఈ సిస్టర్స్ గా బ్రదర్స్ గా మీరు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డి అమ్మాజీ. మాది విశాఖపట్నం జిల్లా పిల్లవానిపాలెం అనే చిన్న గ్రామం మాది. నేనే మేము అశోక్ నాకు మేనమామ కొడుకు, నేను తనకి మేనత్త కూతుర్ని. డిగ్రీ మాకు 2019లో పూర్తయింది. పూర్తయిన వెంటనే మాకు మ్యారేజ్ చేస్తానన్నారు. కానీ మేమిద్దరం మాట్లాడుకొని గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాతే మ్యారేజ్ చేసుకుందామని ఫిక్స్ అయ్యి ఇంట్లో వాళ్ళతో చెప్పి ఒప్పించుకున్నాము. వాళ్ళు ఇంకా మా మీద నమ్మకంతో ఒక దగ్గర ఉండి చదవమని చెప్పారు. అమ్మాయికి నువ్వు తోడుగా ఉంటావు. మేము కోచింగ్ వచ్చాము. ఎగ్జామ్ స్టార్ట్ అయిన ఫస్ట్ టెస్ట్ నుంచి 280 టెస్ట్లు అన్ని రాసాము. ఏది కూడా మేము మిస్ అవ్వలేదు. ఇద్దరం చాలా పోటీ పోటీగా చదివేవారివి. నాకు తెలియకుండా మా బావ 3 o'clock లేచి చదివితే నేను 2 o'clock లేచి చదువుతున్నాను.
నేను సండే టెస్టులు రెండే రెండు కారణాల వల్ల రాసేదాన్ని. ఒకటి, నేను ఎంతవరకు చదువుతున్నానో నాకు నేను టెస్ట్ చేసుకోవడానికి. రెండు, ఫ్యాన్స్ అండ్ మోటివేషన్ స్పీచ్ కోసం నేను వచ్చేదాన్ని. నేను ఎప్పుడైనా ఒక ఇన్ కేసు మిస్ అయితే మా బావ ఫస్ట్ పేపర్ ఎలా ఉందని అడిగేదాన్ని కాదు, సార్ ఈ రోజు మోటివేషన్ ఇచ్చారా లేదా ఇస్తే నాకు చెప్పు అని చెప్పేదాన్ని. సార్ మోటివేషన్ తో నెక్స్ట్ వీక్ వరకు మా ఇద్దరం గట్టిగా చదివేవారిని. ఏదైనా కాంపిటీషన్ అనేది గట్టిగా ఉంది, అందరూ కష్టపడి చదవండి.